హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం పలమనేరు ఆవుల సంత అయితే చూడబోతున్నాము. ఇక్కడ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అయితే దొరుకుతాయి. ప్రతి శుక్రవారం జరుగుతుంది ఈ సంత. ఈ పలమనేరు వచ్చి Chittoor District Andhra Pradesh లో అయితే వస్తుంది. ఇక్కడ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు ఫేమస్. పాల ఆవులు మళ్ళీ సూల ఆవులు అయితే దొరుకుతాయి. ఇంకా దూళ్ళు కూడా దొరుకుతాయి. దూళ్ళు దూళ్ళు వీడియో అయితే సపరేట్ గా చేసిన, ఆవుల వీడియో అయితే సపరేట్ గా ఉంది. ఈ పలమనేరు సంత వచ్చి కేట్లపురం దగ్గర అయితే ఇది జరుగుతుంది. కేట్లపురం బ్రిడ్జ్ పక్కలో అక్కడ చూడొచ్చు. అది హైవే, తిరుపతి బెంగళూరు హైవే పక్కలోనే ఈ కేట్లపురం బ్రిడ్జ్ కింద అయితే జరుగుతుంది సంత. ఇంకా ఈ వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎట్లుంది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం, వెళ్ళిపోదాం రండి. పలమనేరు ఆవుల సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ సంత. మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. పాల ఆవులు మళ్ళీ సూల ఆవులు అంతా వస్తాయి. చూడొచ్చు ఆవులు ఇంకా చేరుతాయి, ఇప్పుడు ఇప్పుడు చేరుతున్నాయి. టైం వచ్చి ఆరు ముక్కాలు. ఇది జెర్సీ బ్యాచెస్ చూడొచ్చు. ఇది నా ఏం రేట్ చెప్తున్నారు?
అరవై అరవై దూడ
అరవై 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 వేలు చెప్తున్నారు. ఇది దాని దూడంట. పాలు ఎన్ని ఉంది? పాలు ఎన్ని ఉందా? ఎనిమిది లీటర్లు ఉంది. పాలు ఎనిమిది లీటర్లు ఉంది అని చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉన్నది. కొద్దిగా బేరాలు ఆడైతే తీసుకోవచ్చు. ఫైనల్ ఎంత కావచ్చునా?
ఒక ఇరవై యాభై ఐదు వేలు అనుకున్నాం.
ఒక యాభై ఐదు వేలు వెనుక ముందు అయితే ఇస్తారు. ఒక యాభై ఐదు వేలు వెనుక ముందు అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు ఆయన వాళ్ళు. చూడండి, మీరు వారం వారం వేస్తారన్న ఇట్లా? మీరు వారం వారం వేస్తారు అయితే రైతా మీరు రైతు రైతు అని చెప్తున్నారు. చూడండి ఆవు ఆర్డర్ అయితే చూపిస్తాను, చూడొచ్చు. ఇది ఆవు దూడ. చూడండి ఇక్కడ ఒక దూడ ఆవు అయితే ఉంది. ఇది పాలావే. చూడొచ్చు, దూడ అయితే మంచి ప్యాచెస్ అయితే పడింది. ఏం రేట్ చెప్తున్నా?
అరవై చెప్తాను.
అరవై ఐదు అరవై ఐదు వేలు చెప్తున్నారు. పాలు ఏముందా?
ఆరు ఏడు
ఆరు ఏడు పాలు ఆరు ఏడు ఉంది అని చెప్తున్నారు. అరవై చెప్తున్నారు. దూడ ఆవు రెండు. నా దూడ ఆవు రెండు కదా, దూడ ఆవు రెండు. ఫైనల్ ఎంత కావచ్చునా?
ఫైనల్ అరవై
అరవై అయితే ఇస్తారు. ఫైనల్ అరవై అయితే ఇస్తాము అని చెప్తున్నారు. చూడొచ్చు వెనకాల పొదుగు ఉంది ఆవు ఆయన వాళ్ళది. మీరు వారం వారం వేస్తారన్న ఇట్లా? వీళ్ళైతే వారం వారం వేస్తాము అని చెప్తున్నారు ఆవుల్ని.
ఇది పలమనేరు ఆవుల సంత. ప్రతి శుక్రవారం ఉంటుంది ఇక్కడ సంత. హెచ్ఎఫ్ Jersey ఆవులు అయితే దొరుకుతాయి ఇక్కడ. నాటి ఆవులు కూడా ఉంటాయి, దూళ్ళు కూడా దొరుకుతాయి. దూళ్ళు ఆ పక్క ఉన్నాయి, పదం వెళ్దాం మళ్ళీ. చూడండి, ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీ ఆవు చూడొచ్చు. ఇది నింపావు అనుకుంటా. ఏం అన్న ఏం రేట్ చెప్తున్నారు? ఎనభై ఏడు నింపా ఎనభై ఏడు వేలు చెప్తున్నారు నింపంట. ఎన్నో అవుతుంది ఇది? మూడో అయితే. పాలు ఎంత ఇవ్వచ్చు?
ఎనిమిది తొమ్మిది
మూడో అయితే అంట. పాలు ఎనిమిది తొమ్మిది దాకా పిండింది అని చెప్తున్నారు. అది ఫైనల్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి, అక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. తమిళ వ్యాపారం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తమిళనాడు కర్ణాటక బార్డర్ దగ్గర కాబట్టి అక్కడి నుంచి కూడా వస్తారు. ఫైనల్ ఎంత కావచ్చునా? ఫైనల్ ఎంత కావచ్చు?
ఫైనల్ డెబ్బై వస్తే
డెబ్బై వస్తే ఇస్తారు. ఫైనల్ ఒక డెబ్బై వస్తే ఇచ్చేస్తామని చెప్తున్నారు ఆయన వాళ్ళది. చూడండి, ఇక్కడ వ్యాపారాలు అయితే చేస్తున్నారు. ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం హుషారుగా చూసి అయితే తీసుకోండి. ఆవులు తోలు ఫస్ట్ మెయిన్ గా ఆవులు తోలు చూసుకోండి. కాళ్ళు ఇంపార్టెంట్, బేస్మెంట్ అవి కాళ్ళు అనేవి. తర్వాత సుళ్ళు చూస్తారు కొంతమంది, సుళ్ళు మళ్ళీ పొదువు అన్నిట్లోనూ పాలు వస్తున్నాయా లేదా అనేది చూసి తీసుకోండి. అంతా చూడండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆవులు అయితే ఉన్నాయి. ఇది కొంచెం నాటి కాదు, హెచ్ఎఫ్ఏ, కానీ కొమ్ములు ఉన్నాయి. ఏం రేట్ చెప్తారనా?
எழுபது எழுபது எழுபது
ఇరవై ఇరవై
சபா
ఎయిటీ థౌజండ్, ఎయిటీ సెవెంటీనా సెవెంటీ థౌజండ్ డెబ్బై వేలు చెప్తున్నారు.
సెవెంటీ
ఆయన తమిళ్లో మాట్లాడుతున్నారు, మనకి తమిళ్ రాదు. డెబ్బై వేలు చెప్తున్నారు. ఆవు రెండు పళ్ళు ఉన్నట్లయితే ఉంది, నేతగా ఉంది. పళ్ళు ఎంత ఉంది? నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు అంట. ఇదే ఫస్ట్ ఈత చూడొచ్చు ఆవు. తమిళనాడు కర్ణాటక బాట దగ్గర కాబట్టి అక్కడి నుంచి కూడా వస్తారు ఆవులు కొనుగోలు చేయడానికి, మళ్ళీ అమ్మడానికి వేసుకొని వస్తుంటారు అక్కడి నుంచి కూడా. ఆవులు ఇట్లున్నాయి, పాలావులు దొరుకుతాయి, ఇంపావులు దొరుకుతాయి. ఇది Jersey. అడుగుదాము ఏం రేట్ చెప్తారు అని. ఓ దాన్ని అనుకుంటా దూడ.
ఏం చెప్తారా?
కోట ఐదు
ఏం రేటు? రేటు యాభై ఐదు.
యాభై ఐదు.
పాలా?
పాలరా నన్ను సాయంత్రం వేయండి ఐదు గంటలు.
ఓ ఓ దాందేనా దూడ? యాభై ఐదు వేలు చెప్తున్నారు. నేను సాయంత్రం ఏనింది అని చెప్తున్నారు. వెయిట్ ఆరు నుంచి ఏడు లీటర్లు ఇవ్వచ్చు పాలు అని నా అంచనా. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి, చూద్దాము. చాలా వరకు వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. పాలు అయితే బొగ్గుల దాకా దిగినాయి దీనికి. పొదుగు వెళ్దాము, అడుగుదాము, చూడొచ్చు. ఇది ఈయనేంది ఫుల్ పాలు ఆవే. ఏం రేట్ చెప్తారు ఇది?
ఎనభై ఐదునా?
ఎనభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఆవు దూడ రెండునా? పాలు ఎన్ని ఉందా? పాలు ఎన్ని ఉంది?
పాలు నాలుగు ఐదు ఆరు ఇస్తాం.
ఐదు ఆరు ఇస్తా ఉంది.
నిన్న అయింది వాళ్ళు ఆరల్లా బొగ్గుల్లో.
నిన్నే నిన్ను ఇంకా ఒల్లారల్లా. ఇప్పుడు ప్రజెంట్ ఐదు ఆరు లీటర్లు ఇస్తా ఉంది అని చెప్తున్నారు. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అడిగితే తీసుకోవచ్చు ఆయన వాళ్ళది. చూడండి, ఇది సంత. ఇక్కడ మంచి మంచి ఆవులు అయితే వస్తున్నాయి చూడండి, వస్తూనే ఉంటాయి. ఇంకా ఏడున్నర దాకా వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే ఆరు ముక్కలు అయింది టైము. జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్, ఓలిస్టన్ ఆవులు అంతా చూడండి. కొందరు కొందరు వారం వారం వేస్తారు వ్యాపారస్తులు, రైతులు ఎప్పుడో ఒక అయితే వేస్తారు. నా ఏం రేట్ చెప్తారనా ఇది?
ఇరవై ఏడు చెప్పిన
ఇరవై ఏడున్నర. పాల
ఒక ఐదు నాలుగు తొమ్మిది లీటర్లు,
ఈ తొమ్మిది లీటర్లు ఉంది ఒక దినంకి.
రెండు పూటలు రెండు పూటలు.
రెండు పూటలకి తొమ్మిది లీటర్లు ఉంది అని చెప్తున్నారు. ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. పాలు పాలు కదా రేటు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఆవులు అయితే ఇట్లున్నాయి, చూ చూడొచ్చు. టెంపోలు అయితే వేసుకొని వెళ్తున్నారు ఆవుల్ని. ఇది పాలు నింపావుల సంత, పలమనేరు, ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇట్లా ఉన్నాయి, ఇవి అడుగుదాము. జెర్సీ ఆవులు అన్న, జెర్సీ ఆవులు చూపండి అంటున్నారు. చూడండి, ఇది రెండు పళ్ళు లేదా నాలుగు పళ్ళు ఉంటుంది అనుకుంటున్నా. ఓహో హో భయపడుతుంది అది.
యాభై ఏడు వేలు చెప్తున్నారు. నా పొల్లేముంది? రెండు పళ్ళు, రెండు పళ్ళు యాభై ఏడు వేలు చెప్తున్నారు. చిన్నావు ముచ్చటగా ఉంది. పాలు ఒక ఐదు ఇంకా ఆరు లీటర్లు రావచ్చు ఫస్ట్ ఈత్కి. ఫైనల్ ఎంత కావచ్చు అది?
యాభై పైన వస్తాయి.
యాభై పైన వస్తే ఇచ్చేస్తారు. యాభై పైన వస్తే ఇస్తాము అని చెప్తున్నారు. అదేనా పోలీస్ అది యాభై ఏడు. అది ఎన్నో ఈత? మూడో ఈత. ఇది యాభై ఏడు వేలు చెప్తున్నారు. మూడో ఈత అంట. క్రాస్ అవుతున్నాయి హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు చూడొచ్చు. ఇది యాభై ఏడు వేలు చెప్తున్నారు ఆయన. చూడొచ్చు పరువు మూడో ఈత అంట. చెప్పే రేట్స్ ఫైనల్ రేట్స్ అయితే ఉండవు. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఆడి తీసుకోవచ్చు. చూడండి ఇక్కడైతే వ్యాపారాలు అయితే అవుతున్నాయి. అక్కడ వ్యాపారాలు అవుతున్నాయి, ఆ సైడ్ వ్యాపారాలు అవుతున్నాయి. ఇక్కడ వ్యాపారాలు అయితే చేస్తున్నారు. ఇది హెచ్ఎఫ్ వాళ్ళు వేసుకొని చేస్తున్నారు. వ్యాపారాలు చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయదైతే వద్దు, ఎందుకంటే వ్యాపారస్తులకి డిస్టర్బెన్సే, మన రైతులకి డిస్టర్బెన్సే.
పడింది మే
మనము వెళ్ళి అడిగేది నుంచి వ్యాపారం అవుతా ఉన్నప్పుడు చూడొచ్చు. ఆవులు ఉన్నాయి, ఇక్కడైతే అడుగుతున్నారు. చూడండి ఇది పాలావే. ఇది ఓ ఇక్కడ ఒక జెర్సీ ఒకటి ఉంది. ఓ అబ్బరిస్తుంది ఇది. చూడు మిస్ అవుతా. ఓ ఏం రేట్ చెప్తారనా?
అరవై మూడు
అరవై మూడు. పాల నింప అది దాని దూడ అరవై ఏడు వేలు చెప్తున్నారు. చూడొచ్చు జెర్సీ అది దాని దూడ అంట. అందుకే అది అబ్బరిస్తుంది వెనకాల తిరిగి చూసి చూసి. ఇంకా ఇక్కడ హెచ్ఎఫ్ ఉంది, ఫస్ట్ ఈత్ మాదిరి ఉంది. ఏం రేట్ చెప్తారనా?
అరవై చెప్తాను.
అరవై ఐదు. ఇదే ఫస్ట్ ఈత. పళ్ళు ఏముంది?
నాలుగు బుల్లు
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళు అరవై ఐదు వేలు చెప్తున్నారు. తొలసూరు అంట. పడ్డా నా ఫైనల్ ఎంత కావస్తుంది ఇది? ఫైనల్ రేట్ ఎంత ఎంత అయితే ఇచ్చేస్తారు?
యాభై ఐదు యాభై ఏడు అయితే ఇచ్చారు.
యాభై ఐదు యాభై ఏడు అయితే ఇస్తాం. యాభై ఐదు యాభై ఏడు అయితే ఇస్తాము అని చెప్తున్నారు ఆయన రైతు. ఓ ఇక్కడ వెనకాలకి వెనకాలకి వస్తుంది ఒకటి చూడండి. ఇక్కడ మన సబ్స్క్రైబ్ అయితే ఉన్నారు. హాయ్ చెప్పండి, హాయ్ అని చెప్తున్నారు. ఎవరిది మందేనా? మందే అని చెప్తున్నారు. ఏం రేట్ చెప్తాను? నలభై ఐదు. నలభై ఐదు వేలు చెప్తున్నారు. పాలావా? నింపు. నలభై ఐదు వేలు చెప్తున్నారు నింపు. ఎన్నో అవుతుంది? మూడో ఐదు. మూడో ఈత. ఇలా నలభై తక్కువ చెప్తా ఉన్నారు అనిపిస్తా ఉంది, లేదా నాకు మాత్రం అది చెప్తా ఉన్నారా?
నాకు మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ ఫోన్ చేస్తారు వాళ్ళు.
మీరు నంబర్ ఇస్తారా? వీళ్ళు కాంటాక్ట్ నంబర్ కూడా ఇస్తాము అని చెప్తున్నారు. నా మీ పేరు?
Jayachandra
Jayachandra. ఏ జయచంద్ర అంటే మీ దగ్గర ఆవులు ఉంటాయి ఇట్లా? నా మీది యా ఊరునా? చిన్నూరు. ఏడొస్తుంది? పలమనేరు పక్కలో. ఓకే, మీ నంబర్ చెప్పండి, మీ కాంటాక్ట్ నంబర్ చెప్పండి.
eight triple five eight seven six double three five.
Eight triple five eight seven six double three five. ఇది వీళ్ళ కాంటాక్ట్ నంబరు. మీకు ఎవరికన్నా కావాలంటే కాల్ చేసి ఈ చూసి అయితే తీసుకోండి. సరే అన్న, చూసారు కదా ఈ వీడియో కానీ మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేసి లైక్ అయితే చేయండి కంపల్సరీ. ఇంకా thank you for watching. జై హింద్.